హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము పొలం దగ్గర ఏం చేసామో ఈ వీడియోలో మొత్తం ఉంది, ఓకేనా? చూడండి, ఎరువు అయితే చల్లామని చెప్పాం కదా. కర్రలు అయితే చూడండి ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. ఇంకా చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, అసలు బాగా పెరిగాయి కూడా కర్రలు. ఇవైతే ఒక్క కర్ర ఉండకుండా ఆవులు అయితే తినేస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో. కొందరికి గవర్నమెంట్ గడ్డి అంటే కూడా తెలియదు, కొందరికి గవర్నమెంట్ అంటే గడ్డి అంటే కూడా తెలియదు. ఈ వీడియోలో మొత్తం చూడండి. చూడండి, గవర్నమెంట్ గడ్డి అంటే ఇదే అండి. తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి. అదే గవర్నమెంట్ గడ్డి. ఇవైతే జొన్న కర్రలు అండి. ఇంతకుముందు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇవి ఇప్పుడు చూడండి ఎలా వచ్చేసాయో. ఎరువు అయితే చల్లేసిన తర్వాత అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఆవులు అయితే ఇలా మేస్తున్నాయండి. వీటికి ఎంత కోసి వేసినా కూడా అసలు వీటికి కడుపు నిండదు. ఇవే ఇవి మేస్తే తప్ప ఇవి కడుపు చూడండి ఎంత బాగా నిండుతుందో. మనం ఎంత కోసి వేసినా కూడా అసలు కడుపు నిండనట్టే ఉంటాయి, తిన్నట్టే ఉంటాయి. ఇంకా దాని ముందర ఉన్నదైతే చెప్పనక్కర్లేదు, ఎంత వేసినా కూడా అట్లే ఉంటుంది. ఇది మటుకు చూడండి, దూడ చూడండి, ఇక్కడైతే కట్టేసాం, ఇక్కడైతే తింటుంది. ఇంకా చూడండి ఇవైతే ఇలా మేస్తున్నాయి. వీటికి కూడా వాటర్ కట్టేయడమండి. ఇంకా వర్షం అయితే ఒకరోజు పడింది. ఇంకా అయ్యానైతే కర్రలకైతే నీళ్ళు అయితే కడుతున్నాడు. ఇంకా చూడైతే నీళ్ళు అయితే పారుతున్నాయి కర్రలకి. ఎరువు చల్లాం కదా అండి, నీళ్ళు అయితే వదిలాడు కాబట్టి ఇంకా అవైతే పారుకుంటూ పారుకుంటూ కర్ర దగ్గరకైతే అయితే వెళ్తాయి. చూడండి ఎలా కడుతున్నాడు. ఇలా అయితే కాలువల రూపాన అయితే కర్రల్లోకి అయితే నీళ్ళు వెళ్తాయి. చూడండి ఇక్కడ ఎరువు వేసానని చెప్పాను కదా ముందు వీడియోలో. ఇలా అయితే వచ్చాయి చూడండి కర్రలు ఎంత బాగా వచ్చాయో. కాలువల నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయో. ఇంకా ఆయనకి తెలియకుండా అయితే నేనైతే వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా చూడండి ఇలా అయితే వెళ్ళాయి, ఇలా అయితే పచ్చగా వచ్చాయి. ఇంకా మొత్తం అయితే చల్లేయాలి, ఇంకొంచెం ఉంది ఎరువు, ఇంకా కొంచెం చల్లాలి. ఇంకా ఇవి ఏం లేదు కానీ ఇంకా షార్ట్ వీడియోలు అయితే ఎలా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోలు కూడా చూసి అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంత దాకా వచ్చాను. షార్ట్ వీడియోలకైతే అయితే బాగా యూజ్ అన్నీ వస్తున్నాయి, కానీ లాంగ్ వీడియోలు అస్సలు చూడట్లేదు. ప్లీజ్ ఈ వీడియో చూసాన మేము పడే కొంచెం బాధలు కష్టాలు చూసి కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకైతే ఫుడ్ ఆకలి అవుతుందని ఇంకా మా దగ్గరికి అయితే వచ్చాము. ఆయన అయితే అక్కడే ఉన్నాడు. ఇంకా చూడండి దీనికైతే వాటర్ కడుతున్నాం కాబట్టి ఈ సీతాఫలం కాయలు అయితే అప్పుడే కాసేసాయండి. ఈ చెట్లో అయితే కాయలు చాలా బాగుంటాయండి. చూడండి పూత వచ్చాయి, ఆడాడ అయితే పిందులు అయితే దిగాయి. ఇంకా మా బాబు అయితే ఆ చెట్లో ఎక్కి కూర్చొని అయితే దాన్ని ఊపుతున్నాడు, పిందులని ఒకటి కూడా ఉండకుండా చేసేస్తాను అని చెప్పి ఊపుతున్నాడు. ఇంకేం చేయాలి, వీళ్ళు అతి భరించడం తప్ప ఇంకేం చేయలేం కదా. సరే లేదో ఒకటి చేసుకోరా నాయన అని చెప్పి నేనైతే కింద వచ్చేసరికి ఫుడ్ ఆకలి అన్నారు. సరేలేని అయితే క్యారీ తీసి రా తిందామని చెప్పి ఇంకా మామిడికాయ చట్నీ అయితే చేసుకొని వచ్చాను. ఆ సైడ్ అయితే అన్నం చేసుకొని వచ్చాను. ఇంకా అయితే అన్నము మామిడికాయ చట్నీ అయితే వేసుకొని కూర్చొని తింటున్నాము. ఇంకా నేను కూడా తింటున్నాను, మా ఆయన అయితే రావట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్ అందరికీ.